అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈ రోజు వచ్చేసరికి ఏంటంటే మళ్ళీ మన ఫామ్కి సంబంధించిన చిక్స్ సేల్స్ వీడియో అండి. ఇది వచ్చేసరికి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే కేవలం నేను ఒక బ్యాచే పెట్టాను సేల్కి వచ్చేసరికి. సో ఫ్రెండ్స్ మరి అదండి. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నాకైతే కాల్ అనేది చేయండి. సగం సగం చూసి మాత్రం కాల్ చేయమాకండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఇక్కడ చూస్తున్నారు కదా పిల్లలు, ఇవి వచ్చేసరికి వన్ మంత్ ఏజ్ ఉన్న పిల్లలండి. ఒకటి వచ్చేసరికి పదకొండు వందలు పడుతుంది మనకు వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ అండి సింగిల్ చిక్. ట్రాన్స్పోర్ట్ అనేది మనకి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంది. ట్రాన్స్పోర్ట్ అయ్యే ఖర్చు ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి. ప్లస్ అలాగే మనకి ఏంటంటే డిస్కౌంట్ అనేది ఎవరైతే బల్క్గా తీసుకుంటారో వాళ్ళకి డిస్కౌంట్ అనేది ఇస్తాము. ఒకవేళ డిస్కౌంట్ అనేది వద్దు అనుకుంటే కనుక మనం ఏ ఒకటి ఫీడ్ కానీ మెడిసిన్ కానీ ఫ్రీగా అయితే ఇచ్చి పంపిస్తాము. సో ఫ్రెండ్స్ మరి అదండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. టైం పాస్ వాళ్ళు మాత్రం చేయమాకండి. అలాగే ఫాదర్ మదర్ కావాలనుకుంటే నాకు ఈ నెంబర్కి వాట్సాప్లో ఫాదర్ మదర్ అని పంపించిన నేను మీకు వీటికి సంబంధించిన ఫాదర్ మదర్ వీడియోస్ అనేవి సెండ్ చేస్తాను. లేదు అనుకుంటే మన యూట్యూబ్ ఛానల్లోనే ఫామ్ టూర్ అని చెప్పి వీడియో ఉండిద్ది. మీరు ఆ వీడియో చూసినా సరే మీకు అర్థమైపోయింది ఫాదర్ మదర్ అనేది. లేదు అనుకుంటే కనుక నాకు మెసేజ్ చేస్తే నేను మీకు పంపిస్తాను. సో ఫ్రెండ్స్ మరి అదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి, టైంపాస్ వాళ్ళు మాత్రం దయచేసి చేయమాకండి. మళ్ళీ చెబుతున్నాను, ట్రాన్స్పోర్టు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంది. ట్రాన్స్పోర్ట్ అయ్యే ఖర్చు ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి. నేను ఎన్నిసార్లు చెబుతాను కారణం ఏంటంటే చాలామంది అడుగుతున్నారు మమ్మల్ని పెట్టుకోమని. సో మేము పెట్టుకోమండి, ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకుంటారు.